గోరంత దీపం కొండంత వెలుగు, మంచి మంచి కథలు మన గుండెలకు వెలుగు. నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథా స్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథా స్రవంతి కార్యక్రమం. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది. కథను ఆకర్షణీయంగా చెప్పడానికి మీ సూచనలు, సలహాలను అభిలషిస్తున్నాను. నిస్సంకోచంగా మీ అభిప్రాయాలను కమెంట్ బాక్స్లో రాసి మాతో పంచుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథాస్రవంతికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథా స్రవంతి. నేటి కథ తుకారాం. ఇక కథలోకి వెళ్దాం. పూణే ప్రాంతంలో ఉన్న దేహు గ్రామంలో బోలోబా కానాబాయ్ దంపతులు నివసిస్తూ ఉండేటోళ్ళు. సంతానం కోసం వాళ్ళు తరచూ పండర్పురం వెళ్ళి పండరినాథుణ్ణి సేవిస్తుండేవాళ్ళు. రైతు కుటుంబంలో పుట్టిన బాలోబా జీవనోపాధి కోసం వ్యాపారాన్ని వృత్తిగా స్వీకరించాడు. అతని కొడుకే తుకారాం. ఒకరోజు బోలోబా కానాబాయ్ మాట్లాడుకుంటూ ఉన్నారు. మనకేం లోటు లేదు, జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది అన్నాడు బోలోబా. కానీ ఒక్క బాబు కలిగితే ఎంత బాగుండేది అన్నది కానాబాయ్. బోలోబా అన్నాడు, మన పూజలు ఫలించకపోవులే, తప్పకుండా మనకు సంతానం కలుగుతుంది అని. కానాబాయి భర్త మాటను అంగీకరిస్తూనే, అవును, కానీ ఆ సంతానం లేకపోవడం ఒక్కటే వెలితిగా ఉంది, ఎప్పుడు పిల్లలు కలుగుతారో ఏమో అనింది. బోలోబా నమ్మకం వృధా పోలేదు. ఆయన నమ్మకం ఫలించింది. ఆ రాత్రి త్రిమూర్తులు అతనికి ప్రత్యక్షమయ్యారు. మీ దంపతుల భక్తి కదిలించింది, నీకేం వరం కావాలో కోరుకో. ధన్యుడిని, వార్ధక్యంలో మమ్ము ఆదుకోవడానికి ఒక్క బిడ్డ చాలు. దేవతలు ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉన్నారు. తర్వాత, బోలోబా, నీ మనోరథం సిద్ధిస్తుంది అన్నారు. బోలోబా ఆనందంతో పొంగిపోయాడు. కానా కానా, లే లే, మనకు కుమారుడు కలుగుతాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఏమిటి కుమారుడా? బ్రహ్మ విష్ణు? మేలుకొన్న కానాకి బోలోబా అన్ని విషయాలు వివరంగా చెప్పాడు. నాథా, ఎట్టకేలకు మన కోరిక తీరింది. ఆ విషయంలో నా నమ్మకం ఫలించింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వరప్రసాదాలుగా కానాకి ముగ్గురు పుత్రులు జన్మించారు. పెద్దవాడు సాబాజీ, రెండవవాడు తుకారాం, ఆఖరివాడు కానోబా. బిడ్డలు ముగ్గురు పెరిగి పెద్దవారవుతున్నారు. ముగ్గురు ఆణిముత్యాలు. ఆఖరి రోజుల్లో మనకు చింత లేదు. ఆణిముత్యాలే, అందుకు సందేహం లేదు. కానీ మన సంగతి వాళ్ళు చూస్తారంటావా?
తుకారాం కానోబాలు పర్వాలేదు, కానీ సాబాజీ సన్యసించే లక్షణాలు కనిపిస్తున్నాయి అన్నాడు బోలోబా. పిల్లలు దినదిన ప్రవర్ధమానమవుతున్నారు. వాళ్ళ జీవితం సాఫీగానే సాగిపోతుంది. కొన్నాళ్లకి ఒకనాడు బోలోబా ఒక పెద్ద కొడుకును పిలిపించాడు. అబ్బాయి, నేను పెద్దవాడిని అయిపోతున్నాను. వ్యాపారంలో ఎవరైనా ఒక చెయ్యి వెయ్యాలి. నాతో పాటు దుకాణానికి వస్తావా అని అడిగాడు. క్షమించండి నాన్న, వ్యాపారం అంటే నాకు ఆసక్తి లేదు. సన్యాసిగానే జీవించాలని ఉంది నాకు. బోలోబా ఈ సంగతి ఎప్పుడో గ్రహించాడు. నీ అంతరంగం నాకు అర్థమైంది. నీకు నా ఆశీస్సులు. నాకు తోడ్పడమని తుకారాంని అడుగుతాను అని సాబాజీకి చెప్పి బోలోబా తుకారాంని పిలిపించాడు. తుకారాం, దుకాణంలో నాకు నీ సాయం కావాలయ్యా. అలాగే నాన్న, ఎప్పటి నుంచి? తండ్రి తుకారాంని వెంట తీసుకుని వెళ్ళి వ్యాపార రహస్యాలు తెలియజేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. కొంతకాలానికి తుకారాంకు రక్మాబాయ్ అనే అమ్మాయితో పెళ్లి జరిగింది. వారికి మహదేవ్ అనే ఒక కుమారుడు కూడా కలిగాడు. అంతలోనే విధి వక్రించింది. రక్మాబాయ్ ఉబ్బస వ్యాధితో మంచం పట్టింది. నెలలు గడిచినా వ్యాధి తగ్గుముఖం పట్టలేదు. ఇది చూసి తల్లి కానాబాయ్ దిగులు పడింది. ఇవతల ఇంటి పనులు, అవతల వ్యాపారం చూసుకోవడం కష్టం. తుకారాం ఎలా వేగుతున్నాడో, రక్మా ఆరోగ్యం చూస్తే అలా ఉంది. మనం మరో పెళ్లి చేద్దామా? మనం పోయాక తుకారాంకు వృద్ధాప్యంలో ఎవరో ఒకరు తోడు ఉండాలి కదా. మహాదేవ్ పసివాడు, వాడి ఆలనా పాలనా ఎవరు చూస్తారు అన్నది భర్తతో. అవును, రక్మాబాయ్ ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉన్నది. నువ్వన్నమాట నిజమే. వాడికి రెండో పెళ్లి చేయడం సబబుగానే ఉంటుందేమో. మనం వాడి రెండో పెళ్లి గురించి ఆలోచించాలి అన్నాడు బోలోబా. తుకారాంకు రెండో వివాహం జరిపించారు. అవలీబాయ్ ఆమె పేరు. పూణేలోని ఒక వణిక్ ప్రముఖుని కుమార్తె ఆమె. తుకారాం ఇద్దరు భార్యల పట్ల సద్భావంతో మెలిగేవాడు. వారు అణుకువగానే ఉండేవారు. నేను అదృష్టవంతుడిని. నా తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉన్నారు. నా భార్యలు తోడబుట్టిన వాళ్లుగా మెలుగుతున్నారు అని సంతోషించాడు తుకారాం. ఒక్కొక్కసారి విపరీతంగా ప్రవర్తించినా రక్మా అంటే అవలికి ఎంతో ప్రేమ. పసివాడు మహదేవ్ అంటే ఎంతో మమకారం. కానీ తుకారాం సంతోష జీవితం ఎంతో కాలం జరగలేదు. అకస్మాత్తుగా అతని తల్లిదండ్రులు మరణించారు. తల్లిదండ్రుల మరణం అతన్ని బాగా కుంగదీసింది. విషాదంలో మునిగిపోయాడు తుకారాం. విషాదంలో మునిగిన తుకారాం ఆవేదన తగ్గడానికి ఇష్టదైవమైన విఠోబా పూజలు ప్రారంభించాడు. ఆ పూజలలోనే లీనమై వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేయసాగాడు. ఇదే అదనుగా కొందరు మోసగాళ్లు విజృంభించారు.
తుకారాంకి మనమే ఈ విషయం చెప్పి హెచ్చరించాలి, అతను అందరినీ నమ్ముతున్నాడు అని అతని స్నేహితులు, కానోబా కూడా ఆలోచించారు. వ్యాపారంలో నష్టాలు రావడంతో ఒకప్పుడు ఎంతో సంపన్నంగా ఉండే కుటుంబం అప్పుల పాలైంది. కొంచెం ఓపిక పట్టండి, త్వరలోనే మీ రుణం తీర్చేస్తాం అంటూ అవలి వచ్చిన వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్నేహితులు కూడా నచ్చచెప్పారు. తుకారాం, భర్తగా తండ్రిగా నీకెన్నో బాధ్యతలు ఉన్నాయి, భక్తి ఉండాల్సిందే, కానీ పూజల వల్ల కడుపు నిండేనా అని వాళ్ళు ఎంతగానో చెప్పి చూశారు. అప్పుడు తుకారాం, పొరపడుతున్నారు మీరు, అవసరమైనప్పుడు విఠోబా నన్ను తప్పక ఆదుకుంటాడు, ఇప్పుడు ఆ ప్రసక్తి ఎందుకు అని స్నేహితుల మాటను కొట్టివేశాడు. నిజమే, కానీ నీ ప్రయత్నలోపం ఉండకూడదు కదా అని స్నేహితులు అతన్ని చాలని చూశారు. దానికి తుకారాం, సరే మీ మాటే కానివ్వండి, ఏం చెయ్యాలో చెప్పండి మరి అని స్నేహితులనే అడిగాడు మళ్ళీ. మేమంతా సంతకు వెళ్తున్నాం, అక్కడ చౌకగా ధాన్యం కొని ఇక్కడ ఎక్కువ ఖరీదుకు అమ్ముదాం, వస్తావా? అలాగే వస్తా. వ్యాపారులతో పాటు తుకారాం కూడా బయలుదేరాడు. సంతలో ధాన్యం కొనుగోలు చేసి ఇంటి ముఖం పట్టారు. అడవిదారి గుండా ప్రయాణం సాగించారు. అంతలో సాయంత్రమైంది. తుకారాం గుర్రాన్ని ఆపి దిగాడు. ఏమైంది, ఎందుకు దిగావు అని స్నేహితులు అడిగారు. సాయం ప్రార్థన సమయం అయ్యింది, నేను ప్రార్థన చెయ్యాలి అన్నాడు తుకారాం. పూజలకిది వేళ కాదు, చీకటి పడిందంటే మనం ముందుకు పోలేం, చాలా ప్రమాదంలో పడతాం, పద బయలుదేరదాం అన్నారు స్నేహితులు. అప్పటికే తుకారాం ధ్యాన నిమగ్నుడయ్యాడు. అతడు మాట వినడని గ్రహించి స్నేహితులు, మూర్ఖుడు, వాడిని వాడి ధాన్యాన్ని వదిలేసి మనం పోదాం పదండి, లేకపోతే తిండికి వాడి మనం చావాల్సి వస్తుంది అంటూ వెళ్ళిపోయారు. తుకారాం ప్రార్థన ముగిసేసరికి చుట్టూ దట్టమైన చీకట్లు అలుముకున్నాయి. నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అనుకున్నాడు తుకారాం. అంతలో ఎక్కడి నుంచో కాంతిరేఖలు కానవచ్చాయి. ఉరుములు మెరుపులతో కుంభవర్షం కురియసాగింది. బెదిరిన గుర్రం అటూ ఇటూ పరిగెత్తింది. దాంతో దాని మూపున ఉన్న ధాన్యమూటలు నేలపాలయ్యాయి. విఠోబా అంటూ ఆవేదనగా గొంతెత్తి అరిచాడు తుకారాం. దేవా, నీ దయ కూడా కరువయ్యిందా అని అడిగాడు. అంతలో ఓ ఆగంతకుడు అటు వచ్చాడు. ఈ నిర్జనారణ్యంలో ఇంత చీకట్లో ఒక్కడివి ఏం చేస్తున్నావు అని అడిగాడు. నేనొక పూజారిని, పూజలో మునిగి ఉండగా నన్నొదిలి నా మిత్రులు వెళ్ళిపోయారు అని చెప్పాడు తుకారాం. ఆగంతకుడు అశ్వం దిగాడు. నేను నీకు సహాయం చేస్తాను, ఈ అడవిలో ప్రతి మూలా నాకు తెలుసు, దారి చూపిస్తాను రా అంటూ అతనికి సాయంగా నిలిచాడు.
నీ దయకు చాలా కృతజ్ఞుడిని అన్నాడు తుకారాం ఎంతో భక్తిభావం ఉట్టిపడుతూ. ఇద్దరూ ప్రయాణం సాగించారు. కొంత కాంతి ఉన్నా చీకట్లో ఆ వ్యక్తి మొహం తుకారాంకు కనిపించలేదు. ఆ నిర్జనారణ్యం నుండి బయటపడగానే, ప్రభూ, విఠోబా, నువ్వా అంటూ తన ప్రభువును పోల్చుకున్నాడు తుకారాం. తుకారాం ఇంకొక్క మాట అనేలోగానే ఆ వ్యక్తి అదృశ్యమయ్యాడు. విఠోబాని ధ్యానిస్తూ తన గ్రామం చేరుకున్నాడు తుకారాం. ఆ మరుసటి సంవత్సరం వర్షాభావం వల్ల కరువు ఏర్పడింది తుకారాం ఇంట్లో. ఆకలి అంటూ మహదేవ్ ఏడుస్తున్నాడు. నాకా శక్తి సన్నగిల్లుతుంది, భోజనం ఏర్పాట్లు చేయడం మంచిది అంది రక్మాబాయ్. ఆయనతో మాట్లాడి ప్రయోజనం లేదు. ఆ విఠోబా ధ్యానం వదిలేస్తే మనకే సమస్య ఉండేది కాదు. దక్షిణాది నుంచి ధాన్యం కొని తెచ్చేవారం. మరుసటి ఏడాది వర్షాలు బాగా పడ్డాయి. కరువు తీరిందని అందరూ సంతోషించారు. రోజు అవలీబాయి, స్వామి, మానవలోపం లేకుండా కృషి చేస్తేనే కానీ మనం బతకలేం అన్నది. పంటలు బాగా పండాయి. ఏ రైతు దగ్గరైనా పాలేరుగా కుదరండి, ఇన్ని తిండి గింజలైనా దొరుకుతాయి అన్నది. ప్రయత్నిస్తాను అంటూ తుకారాం ఒక రైతు దగ్గర పని ప్రారంభించాడు. పంటలు బాగా పండే సూచన ఉంది. పక్షులు తినకుండా చూసే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అన్నాడు రైతు. అలాగే అంటూ తుకారాం మంచెపై కూర్చున్నాడు. కానీ అంతలోనే తుకారాంని ఏదో ప్రశాంతత ఆవరించింది. ధ్యానమగ్నుడైపోయాడు. పక్షులన్నీ పంట చేల మీద పడి పంటంతా పాడు చేశాయి. అది గమనించిన రైతు ఆగ్రహంతో చిందులు తొక్కాడు. మూర్ఖుడా, ఎంత పనిచేశావు? ఇంత మంచి పంటను సగం చేశావు కదరా అని కోప్పడ్డాడు. తుకారాంని గ్రామ పెద్దల దగ్గరకు లాక్కుపోయి ఈ విషయం చెప్పాడు. పక్షులు తినేసిన ధాన్యాన్ని నాకు ఇప్పించాలి, అది కనీసం 10 బస్తాలైనా ఉంటుంది అంటూ పంచాయతీ పెట్టించాడు. ఆ పని చేయి తుకారాం, అది నీ బాధ్యత అన్నారు గ్రామ పెద్దలు. ఈ వార్త విన్న అవలి పొలానికి వెళ్ళింది. క్షమించు అవలి, ఇలా అవుతుందని అనుకోలేదు అన్నాడు తుకారాం. ఎంత పని చేశారు, మిగిలిన పంటైనా కాపాడితే కొన్నాళ్ళు మన ఆకలి తీరుతుంది అంటూ బాధపడింది అవలీబాయి. కానీ తుకారాం ఆలోచన వేరుగా ఉంది. ఆ మిగులు ధాన్యం నిజానికి విఠోబాది, అది అతనికే చెందాలి. మన గ్రామంలో జీర్ణావస్థలో ఉన్న విఠోబా గుడిని బాగుచేద్దాం అన్నాడు తుకారాం. అవలి కోపం తెచ్చుకుంది. ఆ కోపంలో నోటికొచ్చినట్టు తిట్టింది. ఇలాగైతే నా బతుక్కి ఇక శాంతి లేదు. పేదవాడి పెళ్ళాంగా బతకమని నాకు రాసి ఉంది కాబోలు. ఇదంతా విఠోబా వల్లనే వచ్చింది. ఆ తప్పు దేవుడిదే అంటూ బాధపడసాగింది. కాసేపటికి ఆమె ఆవేశం తగ్గింది. బరువుగా నిట్టూర్చింది. 200 నాణాలు రుణం ఇవ్వమని మా నాన్నకు లేఖ రాస్తాను. దాంతో ఆయన మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టవచ్చు అని ఆలోచించింది. అలాగే చేసింది. కొన్ని రోజులకు ఆమె ఆశించిన ధనం అందింది. తుకారాం దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇదిగో డబ్బు, దీంతో ఇకనైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించండి అన్నది.
అవలిని సంతృప్తిపరచడానికి ఆమె చెప్పినట్టే చేశాడు తుకారాం. కానీ అంతలో అక్కడ ఏదో అలజడి ప్రారంభమైంది. ఏమిటా అలజడి అంటూ అక్కడికి వెళ్ళి చూశాడు. దుర్బలంగా ఉన్న బ్రాహ్మణుడిని చుట్టూ ఉన్నవారు నానా దుర్భాషలాడుతున్నారు. మర్యాదగా డబ్బు ఇవ్వకపోతే అంటూ అతన్ని కొడుతున్నారు. తుకారాం బ్రాహ్మణుని దగ్గరకు వెళ్ళాడు. ఆగండి, ఆయనను ఎందుకిలా అవమానిస్తున్నారు? నాకు డబ్బు ఇవ్వాల్సి ఉంది, ఇమ్మంటే ఇవ్వడం లేదు అన్నాడు అతను. బ్రాహ్మణుడు ఇటువైపు చూసి, నాకు ఇవ్వాలనే ఉంది, కానీ ప్రస్తుతం నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. తుకారాం అప్పుల వాళ్ళ వైపు తిరిగాడు. ఆయన ఎంత ఇవ్వాలి? 200 రూపాయలు అన్నారు వాళ్ళు. తుకారాం ఒక్క క్షణం సందేహించలేదు. ఇదిగో 200, అతన్ని వదిలిపెట్టండి అంటూ తనకు అవలి ఇచ్చిన ధనాన్ని వాళ్ళకిచ్చాడు. నన్ను దయతో రక్షించారు, కృతజ్ఞుడిని అన్నాడు బ్రాహ్మణుడు. బాబు, అంత మాట అనకండి. మిమ్మల్ని కాపాడినవాడు విఠోబా. అతనే నన్ను ఇక్కడికి పంపించాడు. మీ ధన్యవాదాలు ఆయనకే చెందాలి అని చెప్పాడు తుకారాం. తుకారాం ఇల్లు చేరుకున్నాడు. అవలి అతని కోసం అప్పటికే నిరీక్షిస్తూ ఉంది. స్వామి, ఇంత తొందరగా వచ్చేశారా? ఇవాళ ఎంత సంపాదించారు అంటూ ఆసక్తిగా అడిగింది. ఇంట్లోకి పదా, అన్ని విషయాలు వివరంగా చెప్తాను అంటూ వెళ్ళాడు తుకారాం. అంతా విన్న తర్వాత అవలి కోపానికి అవధులు లేకుండా పోయింది. పెద్ద రాద్ధాంతం చేసింది. ఈ గొడవ విని జనం అంతా గుమిగూడారు. ఏమైందమ్మా, నిన్నెవరు ఏమన్నారు అంటూ అడిగారు. ఇంకెవరు, మా శ్రీవారే అన్నది ఆమె. జరిగిన కథ అంతా విన్న తర్వాత వాళ్ళొక నిర్ణయానికి వచ్చారు. నిస్సందేహంగా వీడు పిచ్చివాడు, రండి సన్మానం చేద్దాం అంటూ నివ్వెరపోతూ నిల్చున్న తుకారాంని అందరూ చుట్టుముట్టారు. ఒక ఉల్లిపాయల దండని తుకారాం మెడలో వేశారు. ఓ గాడిద మీద కూర్చోబెట్టి అందరూ ఆ చోద్యం చూస్తుండగా ఊరేగించారు. తనను బాధిస్తున్న వారి నుండి తప్పించుకోవడానికి తుకారాం శతవిధాలా ప్రయత్నించాడు. ఆ కొండ మీదికి పారిపోయి దాక్కుంటాను, వాళ్ళు అక్కడికి రాలేరు అనుకున్నాడు. అనుకొని కొండల పైకి వెళ్ళి కొండల మధ్యలో లోయలో ఆ ప్రశాంత వాతావరణంలో కూర్చుని తుకారాం దైవ ప్రార్థనలో మునిగిపోయాడు. ఈలోగా అవలి ఇంటికి రాగానే ఆమె కోసం కానోబా నిరీక్షిస్తూ నిలబడ్డాడు. ఏడుస్తున్నావేం తుకారాం ఏడి? అవలి వెక్కి వెక్కి ఏడుస్తూ జరిగినదంతా చెప్పింది. అన్నయ్య, ఎంత పని జరిగింది, నిన్ను తీసుకొచ్చి అందరూ గౌరవించేలా చేస్తాను అన్నాడు కానోబా. తన అన్నయ్య తుకారాం కోసం వెతుకుతూ బయలుదేరాడు. దీర్ఘకాలం అన్వేషణ తర్వాత సోదరుని జాడ కనుగొన్నాడు కానోబా. అన్నయ్యా, నిన్ను ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను అన్నాడు. నీ ఇష్టం అన్నాడు తుకారాం.
అంటూ యాంత్రికంగా కానోబాని అనుసరించాడు తుకారాం. దేహూలో తుకారాంకు సహాయంగా ఉంటూ శక్తియుక్తులు ఉపయోగించి కానోబా వారి సంసారాన్ని సుసంపన్నం చేశాడు. వ్యాపారం వృద్ధిలోకి వచ్చింది. అన్నయ్య, నువ్విప్పుడు ధనికుడివి, ఇదిగో నీ వంతు ధనం అన్నాడు కానోబా. ప్రాపంచిక విషయాల్లో ఆసక్తి లేని తుకారాం ఆ డబ్బు సంచిని నదిలో పడవేశాడు. కానోబా, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోయావా? నేను మళ్ళీ ఆ కొండలోయల్లోకి పోవాల్సిందే అనుకున్నాడు. కొండలోయలో కూర్చుని ధ్యాన నిమగ్నుడయ్యాడు తుకారాం. ప్రార్థన ఫలించి విఠోబా అతనికి కలలో కనిపించాడు. భక్తా, మేలుకో. భూలోకంలో నామదేవుడు ఉన్నప్పుడు 1,00,000 ప్రార్థనా గీతాలను రచిస్తానని శపథం చేశాడు. కానీ అది నెరవేరకముందే అతను చనిపోయాడు. నువ్వు ఆ పని పూర్తి చేయాలి. నీకు ఆ శక్తి ప్రసాదిస్తున్నాను అన్నాడు. మేల్కొన్న తుకారాం ఆనందపరవశుడయ్యాడు. ప్రార్థనా గీతాల రచన ప్రారంభించాడు. నేను కూడా నామదేవ్లాగే అభంగాలు రాస్తాను అనుకున్నాడు. భర్తకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఆయన అడవి వదిలి దేహూకి రాకపోతే నేనే అక్కడికి వెళ్తాను, పరిచర్యలు చేస్తాను అనుకున్నది అవలి. తుకారాం ఎక్కడుంది తెలుసుకుంది. వెతుకుతూ వెతుకుతూ బయలుదేరింది. నన్నెందుకిలా బాధ పెడుతున్నారు? లోకంలో అందరు భర్తలు మీలాగే చేస్తున్నారా? భోజనం తెచ్చాను, తినండి. రోజు ఇదే వేళకి భోజనం తెస్తాను అంటూ భర్తకు భోజనం వడ్డించింది. అవలి తన మాట నిలబెట్టుకుంది. ప్రతిరోజు అతనికి భోజనం తీసుకుని వెళ్తూ ఉంది. ఒకరోజు కొండ మార్గాన వెళ్తుండగా అబ్బా, కాల్లో ముళ్ళు గుచ్చుకుంది. ఆయనకు ఆకలిగా ఉందో ఏమో, త్వరగా వెళ్ళాలి అంటూ అలాగే వెళ్ళింది. రక్తం స్రవిస్తున్న పాదాన్ని చూసి తుకారాం మనసు ఆర్ద్రమైంది. నా కోసం నువ్విలా బాధపడ్డం నేను చూడలేను. పద, నీతో పాటు దేహూ వస్తాను అన్నాడు తుకారాం. కానీ తుకారాం వ్యాపారం మాట ఎత్తలేదు. ఈసారి పరిస్థితిని అవలి అర్థం చేసుకుంది. ఆయన అందరిలాంటివాడు కాదు, కారణజన్ముడు. ఆయన మాట నేనెందుకు కాదనాలి అనుకుంది మనసులో. ప్రతిరోజు కొండ శిఖరం ఎక్కి అక్కడ ఆ ప్రశాంత వాతావరణంలో అభంగాలు కూర్చేవాడు తుకారాం. ఆ ఊరిలో మంబాజీ అనే ఒక గాయకుడు ఉండేవాడు. అతడు తన పాటలను పాడుతూ పుట్టపోసుకుంటూ ఉండేవాడు. తుకారాం రచించిన అభంగాల రచన అతనికి ఇబ్బందిగా మారింది. తుకారాం మహానుభావుడు, మంబాజీ పాటల కన్నా తుకారాం కీర్తనలు మనోహరంగా ఉన్నాయి అంటూ ప్రజలంతా మెచ్చుకోసాగారు. అంతేకాదు, మంబాజీ మన తుకారాం కాలిగోటికి సరిరారు అంటూ మాట్లాడుకుంటూ ఉండేవారు. ఇదంతా మంబాజీకి కంటగింపుగా ఉండేది. అతడు ఈర్ష్యతో మండిపోసాగాడు. తుకారాం కీర్తనల రచన ప్రారంభించాక నా ఆదాయం పడిపోయింది, వాడికి సరైన బుద్ధి చెప్పాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఎక్కువ కాలం ఎదురు చూడకుండానే అతనికో అవకాశం దొరికింది. ఒకనాడు, అయ్యా, తుకారాం గారి ఆవు మీ పంట పొలంలో పడి మేస్తుంది అంటూ చెప్పారు. అవకాశం కోసం వేచి ఉన్న మంబాజీ చేత్తో కర్ర పట్టుకుని అటు పరిగెత్తాడు. పొలంలో ఉన్న ఆవుని, ఆవు యజమానిని నిర్దాక్షిణ్యంగా బాదాడు. తుకారాం మౌనంగా ఆ దెబ్బలన్నీ తిన్నాడు. మంబాజీ ఒక్కడే కాదు, మరో శత్రువు కూడా తుకారాంకు ఎదురయ్యాడు. అతను రామేశ్వర భట్టు అనే పండితుడు. తుకారాం, నువ్వు నిమ్నవర్గానికి చెందినవాడివి, గీతా రహస్య శోధనకు అర్హుడివి కాదు. ఆ బాధ్యతను సమర్థులైన బ్రాహ్మణులకు విడిచిపెట్టు అంటూ అతన్ని పీడించసాగాడు. అంతేకాదు, ఇంతవరకు నీవు రచించిన రచనలన్నీ ఇంద్రాయణీ నదిలో నీ రచనలన్నింటినీ కట్టకట్టి పారేయి అంటూ ఆదేశాలిచ్చాడు. అలాగే చేస్తా, భట్టు ఇష్ట ప్రకారమే చేస్తాను. కానీ నాకు న్యాయం జరిగే వరకు నిరాహార దీక్షకు పూనుతాను అంటూ తుకారాం కృత నిశ్చయంతో నది ఒడ్డున నిరాహార దీక్షకు కూర్చున్నాడు. 12 రోజుల తర్వాత, నేనీ నదీ దేవతను, నీ భక్తికి మెచ్చి నీ రచనలు నీకు అందజేస్తున్నాను అంటూ నదీమ తల్లి ప్రత్యక్షమై అతని అభంగాలన్నీ అతనికి తెచ్చి ఇచ్చింది. ఈ విషయం విన్న రామేశ్వర భట్టు వెంటనే వచ్చి తుకారాం పాదాల మీద పడ్డాడు. స్వామి, నన్ను మీ శిష్యుడిగా భావించండి అంటూ వేడుకున్నాడు. ఇక ఆనాటి నుంచి తుకారాం కీర్తనలు, భక్తి ప్రజాదరణ పొందాయి. తుకారాం ప్రతిభను గమనించి శివాజీ కూడా అతని శిష్యుడయ్యాడు. నా చిన్నతనంలో నేను ప్రార్థించే గుడి ఒకటి పూణేలో ఉంది. అక్కడ కథాగానం చేస్తే ధన్యుడినవుతాను అంటూ తుకారాంని వేడుకున్నాడు. ఎంత మాట, అలాగే ఏర్పాట్లు చేయించండి అంటూ తన అంగీకారాన్ని తెలియజేశాడు తుకారాం. శివాజీ శత్రువులు కొంతమంది ఇది అదనుగా భావించి అతన్ని పట్టుకోవాలని ప్రయత్నించారు. శివాజీ ఆ కోవెల్లో ఉన్నాడు, చేత ఆయుధాలు లేవు, సైనికులు లేరు అంటూ ఎవరో చెప్పగానే ఆ కోవెలను చుట్టుముట్టి సభికుల్లో శివాజీని అన్వేషించసాగారు. ఇంతలో హఠాత్తుగా అదిగో పట్టుకోండి, పారిపోనివ్వకండి అంటూ అరుపులు వినిపించాయి. శత్రువులు శివాజీ కోసం వెంటాడారు, కానీ పట్టుకోలేకపోయారు. నిజానికి అతనెవరో కాదు, విఠోబాయే. భక్తుని రక్షణ కోసం అంతా అలా మాయ కల్పించాడు. ఇక్కడ తుకారాం కార్యక్రమం అనుకున్నట్టు కొనసాగింది. కథా కార్యక్రమం పూర్తయ్యాక శివాజీ క్షేమంగా గృహోన్ముఖుడయ్యాడు. తుకారాం అలా ఎన్నో సంవత్సరాల పాటు కీర్తనలు రాసి పాడి భక్తి ప్రచారం చేశాడు. అంతలో ఒకనాడు ఉదయం హఠాత్తుగా, అవలి, ఇక నీకు దూరం అవుతున్నాను, వైకుంఠం వెళ్లే వేళ అయ్యింది అన్నాడు. ఇంద్రాయణి నదీ తీరంలో మోకాలి లోతున నిలబడి చేతులు జోడిస్తూనే తను చాలించాడు. తుకారాం ఆత్మ అతని శరీరం నుంచి విడివడగానే ఆహ్వానించడానికి విష్ణువే స్వయంగా దిగివచ్చాడు. అతన్ని స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు. శుభం భూయాత్. అఖిలాండపతే స్వయంగా వేంచేయడం భక్తుల అదృష్టం.
మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.